దీని యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. మమ ఉపాత్త సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అనేక సమస్యలు మరియు బాధలు తొలగించడానికి పరమేశ్వరుని యొక్క ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహాశంభోరాజ్ఞయ అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే. ఈ శుభ సమయంలో సృష్టికర్తయగు బ్రహ్మ ఆయు ప్రమాణం 100 సంవత్సరాలు ఉండగా అందులో 50 సంవత్సరాలు గడిచి ద్వితీయ పరార్థే రెండవ 50 సంవత్సరాలలో కాలం నడుస్తుంది. శ్వేతవరాహ కల్పే మత్స్య పురాణం ప్రకారం 30 కల్పాలలో మొదటి కల్పమైన శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరే, ఇదే కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. అందులో 6 మన్వంతరాలు గడిచి 7వ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో కలియుగే కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. ప్రథమ పాదే, దీనిలో ఒక్కొక్క పాదం 1,08,000 సంవత్సరాలు ఉంటుంది. కావున కలియుగంలో మొదటి పాదంలో జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అనగా భారతదేశంలో మేరోర్ దక్షిణ దిగ్భాగే పర్వతాల రాజు అయిన మేరు పర్వతానికి దక్షిణ దిశగా శ్రీశైలస్య ఉత్తర ప్రదేశే శ్రీశైల మహాక్షేత్రానికి ఏ దిక్కున ఉంటే ఆ దిక్కు చెప్పాలి. కావున శ్రీశైలస్య ఉత్తర ప్రదేశే శ్రీశైలానికి ఉత్తర దిక్కుగా, కృష్ణా గోదావరియోర్ మధ్యప్రదేశే కృష్ణా నదికి గోదావరి నదికి మధ్యప్రదేశంలో సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ సమస్తమైన దేవతలు బ్రాహ్మణులు హరిహరులు గురువుల సన్నిధానంలో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానైన చాంద్రమాన ప్రకారం ప్రస్తుత కాలంలో ప్రభవాది షష్ఠి సంవత్సరానాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయనే ఉత్తరాయణ పుణ్యకాలంలో వసంత ఋతువు 6 ఋతువులలో మొదటిదైన వసంత ఋతువులో వైశాఖ మాసే 12 మాసాలలో రెండవదైన వైశాఖ మాసంలో శుక్లపక్షే చంద్రకళలు వృద్ధి చెందే పక్షంలో భౌమవాసరే మంగళవారం రోజున మఘా నక్షత్రే మఘా నక్షత్ర సమయంలో ధ్రువయోగే ధ్రువయోగం సమయంలో కౌలవకరణే కౌలవకరణం సమయంలో యవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ఇన్ని విశేషాలు కలిగిన సమయంలో ఋషి మూలంచ సద్గోత్రం.